ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రాజీవ్ యువ వికాసం రెండు చూసినట్టయితే ఒక పక్క రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి దాదాపు ఈ జూన్ నైన్త్ వస్తే దాదాపు పదిహేడు మాసాలు పద్దెనిమిది మాసాలు గడుస్తూ ఉన్నది. ఆయన ఇచ్చిన హామీలల్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అన్నీ కూడా బూటకపు మాటలు, అన్నీ అబద్ధాలే. మళ్ళీ ఇవల్ల రైతులను అరిగోస పోసుకుంటూ మరి ధాన్యం మొలకెత్తే పరిస్థితి ఉన్నా కూడా కొనలేని ఫెయిల్యూర్ గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు పేదవాళ్లను మభ్యపెట్టాలని చెప్పేసి, అదేవిధంగా యువకులను మభ్యపెట్టాలని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లు అదేవిధంగా మేము ఇస్తామని చెప్పేసి యువ రాజీవ్ వికాసం అని చెప్పేసి నిన్న మొన్న ఇంటర్వ్యూలు జరగడం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ అనంటే అందరికీ గౌరవమే. వారు దేశ నాయకురాలు, దేశం గర్వించదగ్గటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పేరు పెట్టుకోవడం నిజంగా కూడా సంతోషమే. కానీ ఇప్పుడున్నటువంటి మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరమ్మ పేరు చెప్పారు కానీ మార్పు మాత్రం జరగలేదు. ఇందిరమ్మ పేరు పెట్టుకున్నారు బాగానే ఉంది, కానీ మరి ఆరు వందల గజాలు, నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలల్లా మరి కొలతలు ఈ మెజర్మెంట్ ఇచ్చి ఒక పేదవానికి ఇల్లు ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పేసి ఇలా నాలుగు వందల నుండి ఆరు వందల గజాలలోనే మరి మీరు ఇల్లు నిర్మించుకున్నట్టయితేనే ఈ ఐదు లక్షలు వర్తిస్తాయని చెప్పేసి ఏదైతే మీరు చెప్తున్నారో నిజంగా కూడా మరి ఆ యొక్క నిరుపేద ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి కొన్ని సంవత్సరాలు ఉన్న ఉన్నటువంటి కళ, ఒక గూడు ఉండాలని చెప్పేసి మరి నిరుపేద కళను మరి ఇలా నీరు గారుస్తున్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద. ఎందుకంటే నువ్వు ఇచ్చే సాయం ఏదో వాళ్ళకు తోడ్పాటు అందించే విధంగా ఉండాలి. ఎంత నిరుపేద కటిక నిరుపేదైనా కూడా మినిమం రెండు రెండు గదులు, అదేవిధంగా ఒక హాల్, ఒక కిచెన్ ఉండే విధంగా మరి కనీసం ఇంటికి ఎవరన్నా వస్తే, బంధువులు వస్తే ఇంటి ముందట వాకిట్ల ఓ ఐదుగురు కూర్చునే విధంగానన్నా మరి ఎంత పేదవాడైనా కూడా ఆ మాత్రం ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి వారి కల ఉంటుంది. కానీ ఇవాళ మీరు చెప్పేది ఏ విధంగా ఉందనంటే నేను చెప్పినట్టే కట్టాలి, నేను చెప్పినట్టు కడితేనే, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు కడితేనే మీకు ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, లేదంటే లేదు అని అంటే ఇవాళ ఈ ఇల్లు కట్టుకోమన్నట్ట, లేకపోతే మేము ఇస్తున్నాం కానీ వాళ్ళు కట్టుకుంటలేరని చెప్పేసి మరి ఉల్టా దబాయించినట్టు ఇలా పేదలను మోసం చేస్తున్నట్టు అని చెప్పేసి తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఈ అర్ధ గుంటల ఎన్ని రూములు అవుతాయి, ఒక్కసారి ఆలోచించాలి. ప్రభుత్వం అనేది ఎప్పటికైనా కూడా పేదవాడికి తోడ్పాటు అందించే విధంగా నువ్వు చేసే సాయం ఏదైతే ఉందో సహాయకారంగా ఉండాలి తప్ప నేను చెప్పినట్టే కట్టాలి, ఇదే కొలతలలో కట్టాలి అని అంటే అది కరెక్ట్ కాదు. నువ్వు ఏదైతే ఇస్తావో వాళ్ళకు సాయంగా ఉన్నట్టయితే వాళ్ళు దాన్ని కలుపుకొని ఐదు లక్షలు కలుపుకొని వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ ఇంటి పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళకు ఒక ఇద్దరు ఉంటే తప్పకుండా వాళ్ళకు లోన్ ఉంటుంది, మరి సిబిల్ స్కోర్ ఉంటుంది. ఉన్నత వర్గాల్లో ఉన్న వాళ్ళు, ధనవంతులు, ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్ళు నీ యొక్క ఈ యొక్క రాజీవ్ యువ వికాస పథకానికి ఎందుకు అప్లై చేసుకుంటారు? కాబట్టి ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి ఆంక్షలు పెట్టకుండా నువ్వు ఇస్తా అంటే నేరుగా ఇంతమందికి పేదవాడైతేనే అది లోన్ తీసుకోవాలి, పేదవాడి కోసమే మీరు ఈ పథకం పెట్టారు. పేదవాడి కోసం పథకం పెట్టినప్పుడు స్ట్రేట్గా మేము ఇది ఇస్తాం, ఈ యూనిట్ పెట్టుకోండి అని చెప్పండి. మళ్ళీ దానికి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం పూర్తిగా కూడా ఇస్తా కానీ ఇవ్వ అనే రకంగా ఉన్నది. అసలు ఇచ్చేది దేవుడేరు, వచ్చేది దేవుడేరు. కాకపోతే ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి కావచ్చు, రాజీవ్ యువ వికాసం కావచ్చు, పూర్తిగా కూడా నీటి మూటలైన వట్టి అబద్ధాలు. మళ్ళా ఇప్పుడు ఇవన్నీ కూడా కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. పెన్షన్లు పెంచుతానన్నారు, అది ఇవ్వలేదు. వృద్ధులకు పెన్షన్లు చేయూత కింద ఇస్తానన్నారు, అది ఇవ్వలేరు. బీడీ కార్మికులకు పెంచుతానన్నారు, అది ఇవ్వలేదు. దివ్యాంగుల పెన్షన్ ఇవ్వలేదు. విద్యా భరోసా కార్డు అన్నారు, అది ఇవ్వలేదు. ఏది కూడా రైతు బంధు కూడా పూర్తి చేయలేదు, రైతు బీమా కూడా సక్రమంగా జరగలేదు. ఇలా వడ్ల కొనుగోళ్లలో ఫెయిల్ అయ్యారు పూర్తిగా కూడా. ఏ పథకం అంటే ఏ పథకం కూడా పూర్తి చేయలేరు. కాబట్టి ఇవాళ మళ్ళా ఊళ్ళల్లోకి వెళ్దామంటే ఏ ముఖం పెట్టుకొని వెళ్తామని చెప్పేసి ఇలా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ మొన్నటిదాకా ఉన్న వాళ్ళ మధ్యలో ఈ వర్గపోరే నడుస్తుంది. అసలు మా పేదవాళ్లకు ఇండ్లు ఎప్పుడు అందుతాయి, ఈ రాజీవ్ యువ వికాస పథకం ఎప్పుడు అందుతుంది? అసలు ఇందిరమ్మ కమిటీల కోఆర్డినేషనే లేదు ఇప్పటి వరకు కూడా. మరి ఇందిరమ్మ కమిటీ లేకుండా మీరు ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? పేదవాళ్లకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు? మీరు ఇచ్చేదేదో సహాయం పూర్తిగా కూడా ఏ విధంగా కట్టుకున్నా కూడా ఐదు లక్షల పథకం అనేది పూర్తిగా అమలు చేయాలి. ఎటువంటి కొలతలు నిబంధనలు లేకుండా పేదవానికి ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం పేరు మీద ఐదు లక్షలు ఇస్తానన్నారు. ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఇటువంటి నిబంధనలు లేకుండా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాజీవ్ యువ వికాసం మా యొక్క యువ మిత్రులకు ఇస్తా అని చెప్పేసి, మా యువకులకు ఇస్తా అని చెప్పేసి సంతోషమే. కానీ ఎటువంటి నిబంధన లేకుండా నువ్వు ఇస్తా అన్నది స్ట్రేట్గా ఇచ్చినట్టే ఇచ్చి యాభై వేలు ఇచ్చిన తర్వాత నేను ఇవ్వనా యాభై వేలు ఇస్తామని చెప్పేసి ప్రజలను ఇకనైనా మభ్య పెట్టవద్దు. ఎట్లయినా కూడా ఫెయిల్యూర్ గవర్నమెంట్, ఇది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఐదు లక్షలు ఎటువంటి నిబంధనలు లేకుండా కూడా మేము రాయికల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా మండల పార్టీ, అదేవిధంగా మా యొక్క పట్టణ శాఖ, మా యొక్క నాయకులందరూ కూడా అందరి దగ్గరికి కూడా వస్తూ ఉన్నారు. ఇంత కొడుకులకు రెండు డబుల్ బెడ్రూమ్లు, అదేవిధంగా తల్లిదండ్రులకు రూము, అదేవిధంగా ఆడబిడ్డ ఇంటికి వస్తే వాళ్ళు కూడా ఉండే విధంగా మరి ఆ విధంగా నిర్మించుకుంటారు. ఎవరి ఆలోచనకు అనుగుణంగా, ఎవరి కుటుంబ విధానానికి అనుగుణంగా మరి నిర్మించుకునేది ఒక గృహం. గృహం అంటే ఒక దేవాలయం లాగా ఎక్కడ ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి, నాకు ఒక ఇల్లుంది అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాలని పేదవాడు కలలు కంటే, ఇవాళ మీరు నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలలో అయితేనే మీరు ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో ఇది తూర్ పూర్తిగా కూడా ఇది ఫెయిల్యూర్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇచ్చేది ఏదైతే ఉంటుందో పేదవాడు ఎట్లనన్నా కట్టుకొని, ఏ విధంగానన్నా కట్టుకొని ఇల్లు మీరు ఐదు లక్షలు ఇవ్వాలి. మళ్ళా ఉన్న వాళ్ళకు ఉన్నాయి, మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంది అర్థమైతలేదు. ఇవాళ ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ఆనాడు ఇండ్లు ఏదైతే కట్టించిండ్రో మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాదాపు నాలుగు వేల కోట్ల పెండింగ్ బకాయిలు కూడా మరి కేసీఆర్ గారి ప్రభుత్వమే భరించిందనడానికి, మరి కేసీఆర్ గారి హుందాతనానికి, మరి పేదల పక్షాన నిలబడడానికి అది నిదర్శనం. ఆనాడు ఇందిరమ్మ ఇళ్ళ పేరు చెప్పి కొంత సబ్సిడీ ఇచ్చి కొంత వాళ్ళని కట్టుకోమని మొత్తానికి ఇందిరమ్మ ఇళ్ళ పేరు పెట్టిరు. కానీ కేసీఆర్ గారే మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని భరించారు. మొన్న కూడా కేసీఆర్ మా ప్రభుత్వం వస్తే గృహజ్యోతి కింద మేము ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పినా కానీ ఏనాడు ఈ షరతులు ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పేసి చెప్పలేదు. ఇవాళ కూడా కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లే ప్రతి ప్రతి పట్టణంలో ఉన్నాయి, ప్రతి గ్రామంలో కూడా కేసీఆర్ కట్టించిన ఇళ్ళే ఉన్నాయి. హైదరాబాద్లో అయితే కొన్ని కొన్ని చోట్లయితే రేవంత్ రెడ్డి గారు మూడు రంగుల మరి కలర్లు అద్ది ఇవి నేనే ఇచ్చిన అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంత ఘోరం అంటే ఎలా చే చేసే మొహం లేదు, చేసే పరిస్థితి లేదు, కానీ చేసినవి నాయే అని చెప్పుకోవడం మరి అది ఒక మూర్ఖత్వపు ఆలోచనకు నిదర్శనం. ఇవాళ అదే విధంగా మరి ఇదేదైతే ఉందో రాజీవ్ యువకాశం అని చెప్పేసి పేరు పెట్టారు, యువకును యువతను అట్రాక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి పెట్టారు. సరే మంచిదే. ఇలా సిబిల్ స్కోర్ అంటారు, ఒకసారి ఒక ఒక మంత్రి ఏమో సిబిల్ స్కోర్ ఉందంటారు, ఒకరేమో లేదంటారు. అసలు మొత్తం కూడా అయోమయంలో ఉంది. మూడు రోజులు మీ ఆఫీసుల చుట్టూ ఇంటర్వ్యూల చుట్టూ తిరిగితే ఒక కూలీ చేసుకునే కటిక బీరస్తుడి ఒక రోజువారీ కూలీ దాదాపు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటాయి. అంటే పదిహేను వందలు రెండు వేల వరకు అది వృధా పోయినట్టే. మళ్ళీ ఏదైనా కొలిక్కొచ్చిందా, ఏదైనా లోన్ శాంక్షన్ అయిందా అని అంటే వాళ్ళకి ఇచ్చిర్రా అంటే అది కూడా లేదు. ఇవాళ సిబిల్ స్కోర్ ఉంటే అసలు మీ యొక్క పథకానికి ఎందుకు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఊర్లో ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తల దగ్గరకు కూడా మేము నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలు ఇల్లు ఎట్లా కట్టుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు వస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి పేదవానికి లాభం అయ్యే విధంగా మీరు ఇస్తాన్న ఐదు లక్షలు ఎటువంటి నిబంధనలు లేకుండా అప్పచెప్పాలి, ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.